హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఎస్బీఐపై తిరగబడ్డ కస్టమర్లు, అసలు ఏం జరిగింది, దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లు నేను నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. వరంగల్ జిల్లా రాయపత్రి మండలం కేంద్రంలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్బీఐకు కొంతమంది ఖాతాదారులు తాళం వేశారు. చోరీకి గురైన బంగారం విషయంలో ఖాతాదారులు ఈ చర్యకు దిగారు. గత సంవత్సరం నవంబర్ పంతొమ్మిదవ తేదీన ఈ బ్యాంకులో దొంగతనం జరిగింది. ఈ ఘటనలో నాలుగు వందల తొంభై ఏడు మంది ఖాతాదారులకు చెందిన పదహారు కిలోలకు పైగా బంగారం చోరీకి గురైంది. తమ బంగారాన్ని తిరిగి ఇవ్వాలని ఖాతాదారులు ఆ రోజు నుంచి బ్యాంక్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. బ్యాంక్ అధికారులు వాయిదా వేస్తూ వస్తూ ఉండటంతో బాధిత ఖాతాదారులు పలుమార్లు ఆందోళన నిర్వహించారు. ఏప్రిల్ నాలుగో తేదీన చెల్లింపులు జరుపుతామని ఉన్నతాధికారులు హామీ ఇచ్చారు. ఈ రోజు బ్యాంకుకు వచ్చిన ఖాతాదారులకు అధికారులు సోమవారం నాడు చెల్లింపు చేస్తామని చెప్పడంతో ఆగ్రహించిన ఖాతాదారులు బ్యాంకుకు తాళం వేశారు, నిరసన చేపట్టారు. బ్యాంక్ అధికారులు పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వారు నిరసన కొనసాగించారు. తమ బంగారం తిరిగి ఇచ్చే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదని తేల్చి చెప్పేశారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.